హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇది రామాయంపేట అనమాట. వచ్చేసాము, ఇప్పుడే వచ్చామన్నమాట. 6:30కి ఏమో స్టార్ట్ అయితే ఇంక ఇప్పుడు వచ్చాము మేమైతే ఇంటికి. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు. పాప ఆఫీస్కి పోయిండు కదా బిడ్డ, ఈవినింగ్ వస్తాడు కదా. బన్నీ పప్ప కావాలట, ఒకటే ఏడుస్తాను. బస్సు దిగంగానే ఇంటికి వచ్చేటప్పుడు అర్థమైపోయింది ఈడికి వస్తున్నామని. బన్నీ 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 అని వచ్చినాక కాసేపటి దానికి మళ్ళీ అది ఇచ్చేదాకా వేపర్ ఇచ్చేదాకా ఏడుస్తూనే ఉన్నది. బన్నీ పోదాం బన్నీ పోదాం, బన్నీ లేడంటే ఈనట్లేడు. బన్నీ ఆఫీస్కి పోయిండు, వస్తాడు, వచ్చినాక పోదాం. మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. సండే అన్న మండే అన్న వెళ్తాం, మండే వెళ్దాం అనేసి అనుకుంటున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇప్పుడైతే ప్రజెంట్ టైం అయితే 10 అవుతుంది. ఇంకా మా ఆయన అయితే వెళ్ళిపోయాడు, కింద ఇచ్చి వెళ్ళాడు అనమాట కీ అనేది. మేము అక్కడి నుంచి వెళ్ళి 6:30కి ఏమో స్టార్ట్ అయినాం. అంటే నార్మల్గా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉంటారు అన్నట్టుగా, బస్సులల్లో ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఇట్లా వెహికల్స్ ఉంటాయి కదా, క్యాబ్స్ లాగా బ్లా బ్లా అనేసి ఒకటి అది ఉంది. సో అది ఆ కార్ అనమాట, దాంట్లో బుక్ చేశాడు. సో అక్కడి నుంచి బసంత్ నగర్ నుంచి వెళ్ళి సిద్దిపేట వరకు 400 అనమాట. వేరే ఫ్యామిలీ కూడా ఉన్నారు, అందుకే ఇంకా నేను కూడా వచ్చేసాను. ఫ్యామిలీ ఉన్న లేడీస్ ఉండేది చూడు అనేసి అన్నాను. సో అలా ఒకటైతే దొరికింది. ఫాస్ట్గానే వచ్చేసాం, 1.5 అవర్లో వచ్చేసాం అనమాట సిద్దిపేటకు. సిద్దిపేటకు రాగానే బస్సు ఉన్నది మాకు, బస్సు ఎక్కేసి ఇంకొచ్చేసాము. ఇక ఇలా ఫ్రైడే పూజ చేద్దాం అనేసి అనుకున్నా కానీ 10 అవుతుంది ఇక్కడనే. మళ్ళీ ఇల్లు ఊడ్చి తుడిచి మళ్ళీ ఇప్పుడు అయ్యేసరికి 11, 12 అవుతుంది. ఎందుకులే అన్నట్టుగా రేపు సాటర్డే ఇంకా చేసుకుందాం అన్నట్టుగా అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇది. ఇంకా మా ఆయన అయితే వంట చేసేసి వెళ్ళిండు, ఏం చేసిండో చూద్దాం. ఇంకా లగేజ్లు అయితే ఇవైతే మా ఆయనతో పంపించిన, నేను ఒక బ్యాగ్ పట్టుకొని వచ్చాను అనమాట, అంతే. నెక్స్ట్ టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇంకా చిప్స్ ప్యాకెట్ బస్సులో తిన్నామన్నమాట, ఇంకా అవే తినేసినాం. ఆకలి అయితే ప్రస్తుతానికి అయితే ఏం లేదు. ఆగమాగం పెట్టిండు కదా పాప. ఇదిగోండి రైస్ అయితే వండేసిండు. ఇంక ఇది మధ్యాహ్నానికి మాకు ఇదే కర్రీ కూడా చేసిండు కదా, బీరకాయ చేసిండు, బీరకాయ పెసరపప్పు చేసిండు. ఇంక ఇది అనమాట. అమ్మయ్య, నేను అన్నం ఒకటే వండుతాడేమో అనుకున్నాను, కర్రీ కూడా చేసేసిండు. ఇంకా మేము వండుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మాని పాపకు కూడా హాలిడేస్ వచ్చినాయి కదా, అక్టోబర్ 2 నుంచి హాలిడేస్ అనమాట. 14th వరకు హాలిడేస్ మాని పాపకు కదా నాని. హాలిడేస్ నీకు ఇప్పుడు స్కూల్ లేదు తల్లి.
సీరియల్ 2 days tuition కూడా లేదు తల్లి. ట్యూషన్ ఏమొద్దులే నాని, ఇక మళ్ళీ మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, ట్యూషన్కి ఎట్లా పోతే ఇప్పుడు వద్దు, ఈ మంత్ వద్దు, నెక్స్ట్ మంత్ చూద్దాం ట్యూషన్కు. ఈ మంత్ ఇంట్లోనే ఉండి ఇక ట్యూషన్ కూడా పంపించట్లేదు, పంపించద్దు అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి పంపిస్తలేను లేండి నేను. ఎట్లాగో మళ్ళీ 4-5 రోజులు అటు వెళ్తాం, వచ్చేసరికి 14th 15th అవుతుంది. ఇంకో 15 days ఇంకా నేనే చెప్పుకుంటాను. ఇంకా తనకైతే రాపిద్దామని చూస్తున్నాను, ఏమవుతుందో చూడాలి. ఇదండి వ్లాగ్ అయితే, అంటే చూస్తూ ఉండండి. నేను శారీ కూడా అక్కడ తెచ్చుకున్నాను అనమాట. శారీ అంటే అక్కడ ఒక శారీ పెట్టేశాను అనగా లాస్ట్ రోజు దానికోసము కట్టుకోవడానికి. దాని బ్లౌజు, ఆ శారీకి బ్లౌజు అది మ్యాచింగ్ అవుతుంది, అది అత్తయ్య వాళ్ళ దగ్గర ఉండి అది కూడా పంపించిన. మా ఆయన నిన్ననే వచ్చేసిండు అనమాట. తను ఆఫీస్ ఉంది కదా, తను వచ్చేసిండు. నేను ఇక వన్ డే ఉండేసి వచ్చేసాను అనమాట. సో ఇది చూస్తూ ఉండండి. సో ఇక్కడ వచ్చేసి టైం అయితే 1 అవుతుందన్నమాట. మేమైతే ఇంకా స్నానాలు అయిపోయాయి, లంచ్ కూడా అయిపోయి, నోట్లో పెట్టద్దు అదిలే అయిపోయిందనమాట. చెట్లు అయితే అసలు 2 days water పోయకుండా చూడండి మొత్తం ఎండిపోయింది చెట్టు. సో మానిపాపతో అయితే వాటర్ అయితే పోపిస్తున్నా. ఇలా చిన్న చిన్న పనులు వాళ్ళకు కూడా చెప్పాలన్నమాట. అమ్మాయి కదా కదా నేర్చుకోవాలి, అన్ని పనులు రావాలి కదా నాని, అన్ని పనులు నేర్పించాలి, చిన్న పనే కదా ఇది. సో ఇంకా వాటర్ తెచ్చి ఇక్కడ పెడితే పోస్తుంది అనమాట తనైతే. ఇది బాగానే ఉన్నాయి, ఇది ఒక్క చెట్టు, ఈ చెట్లే కొంచెం ఎండిపోయాయి అనమాట. ఇవన్నీ బాగానే ఉన్నాయి. తులసి చెట్టు, ఈ పుదీనా, గులాబీ చెట్టు నర్సరీలో తీసుకొచ్చాం. ఇది కూడా ఈ ఒకటి తీసి అలా పెట్టేసేయాలి ఆ కుండీలో. అది పెద్దగా అయిపోయి పైకి పోతుంది, కిందికంతా అసలు అది లేనే ముట్టుకోకే దాన్ని. చూడండి మొత్తం కిందికంతా ఆకలేదు, మొత్తం పైకే ఉంటుందన్నమాట. అందుకే ఇలా 2 చెట్లు ఉన్నాయి కదా మన దగ్గర. ఇదేం చెట్టు మరి, తులసి చెట్టు మరి ఏందో తెలుస్తలేదు. ఇదన్నా ఇదన్నా తీసి ఇది పెద్దగా అయిందిలేండి, ఇది పెడతా. 3 ఉన్నాయి గులాబీ చెట్లు. పోయి పోయి బజ్జుందా, నిద్ర వస్తుంది. ఇక్కడ పోయలే, బయటికి పడుతున్నాయి చాలు. అంత నిండుగా పోస్తారా, బయటకు వస్తున్నాయి వాటర్ అన్నీ. టైం అయితే 6 అవుతుంది అనమాట. పండుకున్నాం, మస్తు మంచిగా పడుకున్నామండి. ఇంకా ఫుల్ నిద్ర వచ్చేసింది. తినేసినాం, లంచ్ తినేసి పడుకున్నాం. ఇంకా అమ్మా ఇంక ఇప్పుడే లేచామన్నమాట ఇద్దరము. కొంచెం మెల్లమెల్లగా మొత్తం అన్నీ తీసేస్తున్నాను బ్యాగ్స్. నేను తీసుకొచ్చింది తీయాలి, నేను మా ఆయన తీసుకొచ్చింది తీసేసాను, ఇంకా నేను తీసుకొచ్చింది అయితే తీయాలన్నమాట. ఇంకా ఈ చీర కూడా కాసేపు బయట వేసేసిన. నేను పట్టు చీరలు అయితే రెగ్యులర్గా ఏం పిండను, ఒకసారికి ఒక 3-4 సార్లు వేసుకున్నాక అయితే పిండుతాను అనమాట. అంటే అది కూడా షాంపూలో ఒకసారి పిండాను నేను పట్టు చీరలు, ఫస్ట్ టైం పెళ్లి చీరలు. సో అవి వద్దు, అది బాగాలేదు, అది ఇప్పటిదో పెట్టినాం కదా నాని, పురుగులు అది అది బల్లి తింటుంది కదా, వేరేది ఇస్తావు నీకు, వేరే ఇస్తా అని చెప్పిన నీకు. సో అప్పుడు కొంచెం కలర్ పోయినాయి అనమాట. చక్కెర ఇయ్యరు, వేరేది ఏమన్నా ఇస్తారు, చక్కెర వద్దు, అది ఎప్పుడో పెట్టినామో అది బల్లి తింటుంది, నాకుతుంది ఇట్లా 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 నాలుకతోటి ఇట్లా నాకుతుంది, అందుకే వద్దు ఆగిస్తా, వేరేది ఇస్తా నేను, సరేనా. ఇప్పుడు ఏం లేదండి, ఇంక ఇల్లు ఊడవాలి. చెత్త అనేది బయటనే లోపలనే ఉంచేస్తాను, బయట ఏమయ్యాను, ఎందుకంటే 6 అవుతుంది కదా, ఇటు సైడ్ కనేస్తాను. ఇంకా రేపు మార్నింగ్ మళ్ళీ తుడుచుకొని దేవుడి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చీర మడత పెట్టి ఎక్కడెక్కడ పెట్టేసామంటే కథ. బెడ్షీట్ కూడా మడత పెట్టాలి. ఇంకా హాఫ్ అన్ అవర్లో మా ఆయన అయితే వచ్చేసాడు అనమాట. ఇంక ఇది వచ్చేసి మా పెళ్ళప్పటిదండి, పెళ్ళి కార్డు. అయితే యాక్చువల్గా మా కూతురు పెళ్ళప్పుడే ఫ్రేమ్ చేపిద్దాం అనేసి అనుకున్నాము, బట్ సూర్యాపేటలో లేదు, చేసే ఆప్షన్ అప్పుడు లేదంట. 2-3 దగ్గరలు అడిగిండు, లేదు అని చెయ్యమనేసి అన్నారట. తిరుమలగిరిలో అడిగిండు, ఇక మాకు దగ్గరలో ఉన్న దగ్గర అడిగిండు అనమాట. దీనికోసం ప్రత్యేకంగా వేరే ఊరైతే వెళ్ళలేం కదా. సూర్యాపేట వెళ్ళినాం, తిరుమలగిరిలో అడిగినాం, బట్ లేదనేసి అన్నారు. అందుకే ఇంక ఇలా చేసేసి పెట్టేశారనమాట. దీన్ని ఎప్పుడు అనుకున్నా అసలు అవ్వట్లేదండి, ఎన్నిసార్లనో అనుకున్నాం. 5 years దగ్గర దగ్గర మా పెళ్ళయి ఇదైతే ఇలాగే ఉండిపోతుంది. సో దీన్ని ఫ్రేమ్ చేపియాలన్నమాట. అందుకే ఇక్కడ తీసుకొచ్చినాం. రామన్పేటలో అడగాలి, లేదు అనేసి అంటే కామారెడ్డి వెళ్ళాలి. చేపించినామంటే ఇంకా అలా ఉండిపోద్ది కదా, ఇలాగే ఉండిపోతే ఇలాగే అది బీరువాలోనే ఉండిపోతుంది. సో మనకు ఇలా మనము నార్మల్గా హాల్లో ఇలా పెట్టేసుకున్నామంటే చూసినప్పుడల్లా అదో గుర్తు, అదో స్వీట్ మెమొరీ కదా ఇది మనకు. సో ఇది వెండిదన్నమాట. వెండి ఏమో కుడకలు, ఏమో పోకలు, ఇవి తమలపాకులు అలా ఇలా చేపించి కలశంలా చేపించి మా పెళ్ళప్పుడు అనమాట. 12/2/2020 బుధవారం రోజు అయిందనమాట. తదియ రోజు మాది పెళ్ళి. 11/24 ఉత్తర నక్షత్రయుక్త మేష లగ్నమున ఏకైక పుత్రిక ప్రత్యూష రాము అంట. ఇది అమ్మా వికారనామ సంవత్సరం మొదలైంది. ఫస్ట్ ఇది ఉంటాయి చూడండి, సిల్వర్ అంటే ప్లాస్టిక్ సిల్వర్ కోటింగ్, సిల్వర్ నార్మల్గా ఇలా ఉంటాయి, ప్లాస్టిక్ ఏమో ట్రేలు ఉంటాయి చూడండి, దానికనమాట. వెల్వెట్ క్లాత్ ఉంటే వదిన వాళ్ళు వేసారనమాట. అన్నయ్య వాళ్ళు ఉంటారు కదా, అన్నయ్య వాళ్ళ వైఫ్స్ ఇద్దరు కలిసి ఇలా చేసేసారనమాట. ఇది అప్పటికప్పుడు చేసి టకటక ఇది అత్తయ్య వాళ్ళకి ఇచ్చిన, అంటే పెళ్ళికి ముందు మనము వాళ్ళకు ఏమో ఇస్తాం కదా వెళ్ళేసి, పెళ్లి ముందు రోజు అంటే పెళ్లి కొడుకుని చేసిన రోజు పసుపు దంచుడు అవన్నీ ఉంటాయి కదా, మన పసుపు వాళ్ళకు వాళ్ళ పసుపు మనకు అన్నట్టు తెచ్చుకున్నాడు అయి ఉంటుంది అనుకుంటా, మేబీ నాకు అంత గుర్తులేదు. సో అప్పుడు వాళ్ళకి బట్టలు పెట్టడం, అంటే ఆయన మా హస్బెండ్కి బట్టలు పెట్టడం అప్పుడు ముందు రోజు పెళ్లి కొడుకుని చేసిన రోజు మా వాళ్ళు వెళ్ళినప్పుడు అప్పుడు ఇచ్చారనమాట ఇది వాళ్ళకి. ఏదో అట్లనే ఉండిపోతుంది, అందుకే ఇంక ఇది ఈడికి తీసుకొచ్చినాం. ఈడ పెట్టేసినామంటే ఓనాడు వెళ్ళి ఇచ్చేసి రావాలి, మళ్ళీ లోపల పెడితే లోపలనే ఉండిపోద్ది. నేను ఏంటిది బిడ్డ, ఏమైంది నీకు? నువ్వు గీరుకున్నావు మరి ఏం చేయాలి నేను? పిండి గీతలు ఇక్కడ నువ్వు చిప్పి చుట్టు వేసుకొని ఏంది ఇది? హెడ్ బాత్ చేయించిన కదా అలాగే ఉండిపోయింది, ఆయిల్ అయితే పెట్టలేదు, ఇంకా పెట్టాలి. ఇప్పుడు పెడతా తనకి కొంచెం ఫ్రెష్ అయినాక. ఆమెకు నీకు బిస్కెట్స్ ఏమైనా తింటావా? బిస్కెట్స్ అంటే నేను చేసిన చూడు మైదా పిండి బిస్కెట్స్, కొంచెం కారం జల్లి చేసిన కదా అవి ఏమైనా తింటావా? పైన కూర్చో. సో ఇక్కడ వచ్చేసి అయితే నైట్ అనమాట, టైం అయితే 9 అవుతుంది. బయట నుంచి అయితే బోండా తెప్పించామన్నమాట. ఇక కూల్ డ్రింక్ తెచ్చుకున్నావా? తీసే బిడ్డ ఒర్రియకు, నాకు తలకాయ బాగా నొస్తుంది, చేసే అంత ఓపిక లేదు, అందుకే ఇంకా బయట నుంచి తెచ్చిండు.
దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది.
సౌండ్ తగ్గి ఒక నిమిషం, ఇది ఒక్కటే తగ్గుతుంది అంతే, మళ్ళీ హోటల్కి వెళ్ళాల్సిందే.
ఆ చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి.
రెస్టారెంట్కి వెళ్తే మనకి ఇంకా అన్ని రకాల టిఫిన్స్ అయినా, టిఫిన్స్ నైట్ టైంలో ఉంటాయి అబ్బా, హోటల్స్లలో ఉండవు కదా.
11 రోజుల దీక్షను శ్రీవారి సన్నిధిలో విరమించిన మర్నాడు తిరుపతిలో పవన్ కళ్యాణ్ పెట్టిన వారాహి సభ ఆద్యంతం హిందూ సంప్రదాయాలు, సనాతన ధర్మం చుట్టే తిరిగింది.
నాని పాపకి ఇష్టం ఇది. కారం ఉందా?
సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయమని ప్రకటించారు పవన్ కళ్యాణ్.
ఉందా?
సనాతన ధర్మానికి ఎదురవుతోన్న సవాళ్లపై ఆవేదన చెందారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం తన డిమాండ్లను డిక్లరేషన్ రూపంలో ప్రజల ముందు పెట్టారు.
కొంచెం కొంచెం తిను, అది తిను ఫస్ట్, తిన్నాక తీస్తా.
ఈ రోజున ఒక పిలిపిస్తున్నాను, భారతదేశ సమాజం కశ్మీర్ నుంచి.
కింద కూర్చో, కింద కూర్చున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే తినేసాం కదా. సో తర్వాత అయితే ఇప్పుడు నైట్ అనమాట. ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టేసుకున్నా అంటే ఇంకా అయిపోతుంది, పడుకోవాలి. ఫ్రైడే కదా, రేపు సాటర్డే కాబట్టి హెడ్ బాత్ చేస్తాను. ఎవ్రీ సాటర్డే హెడ్ బాత్ చేస్తాను. అంతకుముందేమో వీక్లీ 2 టైమ్స్ చేసేది. ఇంకా కొంచెం చెవిది అయిన కానించి కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాను అనమాట. హెడ్ బాత్ చేసామంటే కొంచెం జాగ్రత్తగా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చెవులకు అస్సలే వాటర్ పోకూడదు అనమాట నా దానికి. అందుకే ఎప్పుడు చేసినా కూడా కొంచెం జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. వీక్లీ వన్స్ చెవును కూడా అసలు కడగడమే లేదు, వీక్లీ వన్స్ అలా కడుగుతున్నాను. ఫస్ట్ అయితే మా ఆయన అయితే మసాజ్ చేశాడు. ఎవ్రీ వీక్ తనే పెడతాడనమాట, ఆయిల్ మసాజ్ చేస్తాడు. కిందికే నేను పెట్టేసుకుంటాను, పైకి తనే పెట్టేసి మసాజ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ చూడండి మానిపాప కోతి చేష్టలు చేస్తూ ఉంది కదా, ఇక్కడ పనులు అన్నీ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది. కెమెరా ఆన్లో ఉంది, వద్దు అలా చేయకంటే వినదనమాట.
హాయ్ ఫ్రెండ్, ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. సాటర్డే మార్నింగ్ టైం వచ్చేసి 9:45 అవుతుందన్నమాట. ఇప్పుడే అంతా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. హెడ్ బాత్ చేసి, సాటర్డే కదా, ఎవ్రీ సాటర్డే హెడ్ బాత్ చేస్తా కాబట్టి సో చేసేసాను అనమాట. ఇప్పుడే అయిపోయింది మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అంతా తుడిచాను అనమాట. అన్ని రూములు తుడిచేసి అలాగే బాత్రూమ్స్ కూడా 2 రూమ్స్ క్లీన్ చేసేసాను మొత్తము. అమ్మో చాలా టైం పట్టింది, ఈజీగా ఒక 1 అవర్ పట్టింది బాత్రూమ్స్కే. అలాగే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను, అవన్నీ ఆరేయాలి, అయినట్టున్నాయి. మానిపాప కూడా 8:30కి ఏమో లేచింది. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతుంటే అప్పుడే లేచిందనమాట. తనకు కూడా ఇంకా బ్రష్ చేయించి అట్నే స్నానం చేయించిన. నైట్ అయితే బెడ్లో టాయిలెట్ పోసింది మానిపాప. చీ, అత్త డ్రెస్ అంతా తడుపుకుందనమాట. అందుకే ఇక లేవగానే స్నానం చేయించాను తనకు కూడా. చూడండి టైము, కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు వస్తుంది. చూడండి మొత్తం క్లీన్ అయిపోయినాయి. బాత్రూమ్స్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం నీట్గా అయిపోయింది అంతా. గోడలు కూడా మొత్తం అంటే ఏమంటారు సరుపేసి అక్కడ బ్రష్ పడుతుంది చూడండి, దాంతో మొత్తం చేశాను అనమాట ఇవాళ. అలాగే డోర్స్ కూడా, ఈ బాత్రూమ్ కూడా 2 బాత్రూమ్స్ ఉన్నాయి కదా, ఈ 2 బాత్రూమ్స్ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ లంగా పిండిన చేతితో పిండిన కలర్ పోతుందేమో అనేసి ఇంకా అదైతే ఎండేయాలన్నమాట. స్టవ్ క్లీనింగ్ కూడా అయిపోయింది. బౌల్ అయితే అలాగే ఉంచాను, తోమలేదనమాట నైట్. స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయినాయా లేవా, అయినాయి, ఎండేసేయాలి వాటిని కూడా. ఎండేస్తే అయిపోద్ది ఒక పని. అమ్మా నడుము టింగుమంటుంది. యాక్చువల్గా దేవుడికి పెడదాం అనేసి అనుకున్నాను, అస్సలు ఓపిక లేదు నిజంగా. అన్నీ అయ్యేసరికి నాకు మస్తు అదైపోతుంది, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా నాకైతే అసలు ఓపిక లేకుండే. యాక్చువల్గా సాటర్డే కదా పెట్టుకుందాం అనేసి అనుకున్నాను, కానీ పెట్టలేదన్నమాట. ఇంకా ఎట్లయినా మళ్ళీ ఒక 2 రోజులలో నేను వెళ్ళిపోతా కదా, మండే రోజైనా ట్యూస్డే రోజైనా వెళ్ళిపోతా కదా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వచ్చినాక మళ్ళీ దేవుళ్ళని అన్నీ కడిగి పెట్టేసుకుందాంలే అన్నట్టుగా ఇక అలాగే ఉంచేసాను. ఇవి వచ్చేసి ఆలు అండి. అయితే అంతకుముందు వీక్ తీసుకొచ్చినాం, మొన్న వీక్ కాక అంతకుముందు వీక్ తీసుకొచ్చాం అనమాట అంగడిలో. ఇవి ఏమైనా మొత్తం కొన్ని అయితే ఖరాబ్ అయిపోయినాయి అనమాట. స్మెల్ వస్తుంది కిచెన్లో, ఏం స్మెల్ అర్థమైతలేదు. అంటే చెత్త ఉంది కదా కొంచెం, ఆ చెత్త వల్ల వస్తుందేమోనని పడేపించిన, నిన్న నైట్ తీసుకెళ్ళిండు, అయినా కూడా స్మెల్ వచ్చేస్తుంది. అట్లా ఎందుకు స్మెల్ వస్తుంది మరి, సింకులో కొంచెం ఏదైనా స్మెల్ వస్తుందేమోనని చాలాసేపు వాటర్ ఆన్ చేసి పెట్టేశాను. అలా అన్నపోతే మొత్తం ముట్టుకోకు, అట్లా కూడా స్మెల్ అలాగే వచ్చేస్తుంది అనేసి కిందికి చూస్తే కింద ఆలూస్ అయితే ఖరాబ్ అయిపోయినాయి అనమాట. ఇంకా అన్నీ తీసి మంచిగా ఉన్నాయన్నీ కడిగి ఇలా గిన్నెలో పెట్టి ఎండకు పెట్టేశాను. డ్రై అయినాక మళ్ళీ లోపల పెట్టేసుకోవాలి. అలాగే అల్లం కూడా అండి, అల్లం కొంచెం పచ్చిగా ఉంది కదా, ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాదు, అది బయట పెట్టేశాను. కొంచెం టీలకు అవుతుంది రోజు అన్నట్టుగా కొంచెం బయట పెట్టాను, కొంచెం ఏమో లోపల పెట్టేశాను. అయితే కొంచెం బూజు పట్టింది, బూజు పట్టేసరికి అది కూడా క్లీన్ చేసేసి ఇది పెట్టేశాను. పచ్చిగా ఉన్నాయి ఏవైనా అంతేనండి, బయట పెడితే అవుతుంది అనమాట.
ఇంకా వాణిపాప లంగా బ్లౌజ్ మొన్న ఫస్ట్ రోజు వేసాను కదా, సో అదైతే నిన్న కొంచెంసేపు బయట వేసాను, నైట్ తీసి లోపల వేసాను అనమాట తీసుకొచ్చి. ఇంకా అదైతే లోపల పెట్టేసేయాలి, మడత పెట్టేసి. బట్టలన్నీ నిన్నటి అన్నీ చదిరేసాను, మొత్తం అయిపోయింది చదరడం అయితే. ఎక్కడ సారీ కొన్ని చదిరేసాను, కొన్ని చదరలేదు. మళ్ళీ ఎల్లుండి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు అదే బ్యాగ్ కాబట్టి బ్యాగ్లో పెట్టేసుకుందాంలే, అల్లయ్య కూడా పట్టుకెళ్దాంలే అన్నట్టుగా. ఇక మళ్ళీ తీసుకునేందుకు అల్లయ్య పట్టుకెళ్దాం, రెగ్యులర్గా వేసుకునేటివి. ఫెస్టివల్స్ టైంకి ఇక మనకు ఫెస్టివల్కి ఏమేమి వేసుకోవాలో అవి మాత్రమే తీసేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా అవి అయితే మిషన్ కార్డ్ ఇచ్చాను కాబట్టి అవి రానికి టైం పడుతుంది కదా, ఇవాళ ఇస్తారు, రేపన్నా తెచ్చుకోవాలి వెళ్ళి, రేపు తెచ్చేసుకుంటే అయిపోతుంది. అమ్మయ్య ఇదండి, ఆకలి అవుతుంది, సాటర్డే కదా, ఫాస్టింగ్ కాబట్టి ఉండు. అయితే యాక్చువల్గా ఫాస్టింగ్ నేను మానేద్దాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి మరి ఏమో. ఇప్పుడైతే ఫుల్ ఆకలి అవుతుంది అసలు నాకు. ఏం తినాలి, చాయ్ పెట్టేసుకొని బిక్కీలు తెచ్చుకొని తినేస్తా. మానిపాపకైతే పాలు చాకోస్ వేసి ఇచ్చాను, తనైతే తిన్నది. ఫ్రైడే సాటర్డే రెండు బ్లాగ్స్ ఒకే రోజు పెట్టేస్తాను. ఫ్రైడే కొంచెమే తీసాను బ్లాగ్ అనేది నేను. ఇంకా సీరియల్ చూసుకుంటా కూర్చున్నాను, ఒక 5 మినిట్స్ అలా చూసేసి ఈ సీరియల్ అయిపోయినాక ఇంకా టీ పెట్టేసుకొని తాగి బట్టలు కూడా ఎండేసేస్తే అయిపోద్ది పని. లంచ్ అంటే లంచ్ కూడా వేసేసామండి. లంచ్ కర్రీ వచ్చేసి ఏం చేసాం, క్యారెట్ను బీట్రూట్ కలిపి చేసాము, అలాగే చారు చేసాను. రైస్ అయితే చేయలేదు, రైస్ టైం కొండేసుకుందాం అనేసి చేయలేదన్నమాట. ఓకేనా, ఇదండి మార్నింగ్ లాగైతే. మార్నింగ్ అయితే ఇలా అయిందనమాట. మార్నింగ్ 7కి లేస్తే ఇప్పటికి కూర్చున్నాను అనమాట, 10 అవుతుంది టైము. యాక్చువల్గా దేవునికి పెడదామని ఇళ్ళని తుడిచాను, బట్ పెట్టలేదు ఇంకా ఫైనల్గా. సర్లేండి, ఓకేనా, ఇదండి వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే like, share, subscribe. Bye. Say bye.